Five, four, three, two, one. నెమ్మదిగా కళ్ళు తెరుచుకుని మీ అంతట మీరు చేసుకుని గట్టి చప్పట్లు కొట్టండి. గట్టిగా.
జగత్కే, ధ్యాన జగత్కే, శాకాహార జగత్కే, పిరమిడ్ జగత్కే, పిరమిడ్ జగత్కే, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కి, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కి, పత్రి మహారాజ్ కే, పత్రి మహారాజ్ కే, పత్రి మహారాజ్ కే. మన పిరమిడ్, మన పిరమిడ్, మన పిరమిడ్, మన పిరమిడ్. ప్రతిరోజు, ప్రతిరోజు, ప్రతిరోజు మనిషి మనిషికి, మనిషి మనిషికి ప్రతిరోజు, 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 ప్రతిరోజు మన పిరమిడ్, మన పిరమిడ్, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కి, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్కి, వేంపల్లి ధ్యాన బంధువులందరికీ. బంధువులందరికీ నమస్కారం. సాయి కృష్ణారెడ్డి అడ్వకేట్, పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షుణ్ణి. జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారు జన్మించినటువంటి నిజామాబాద్ జిల్లాలో గడప గడపకు ధ్యానాన్ని తీసుకెళ్లాలా, గడప గడపకు శాకాహారాన్ని, గడప గడపకు పిరమిడ్ శక్తిని తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సమస్త ధ్యాన బంధువులందరి సహకారంతో అనేక గ్రామాల్లో ధ్యాన ప్రచ పిరమిడ్ యొక్క శక్తి యొక్క ఆవశ్యకతను వివరించడం జరిగింది. పత్రిజీ గారి ఆశయ సాధనలో భాగంగా సుప్రసిద్ధ దేవస్థానం సిద్దులగుట్ట ఆర్మూర్ వద్ద తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద రెండవ పిరమిడు శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించడం జరిగింది. మరి ఈ ధ్యాన మందిరంలో పత్రిజీ గారి యొక్క ఆశయ సాధన కొరకు ఈ సిద్ధేశ్వర పిరమిడ్ పైన ఒక గొప్ప పిరమిడ్ ధ్యాన మందిరాన్ని నిర్మించండి, ఆ ధ్యాన మందిరాన్ని గొప్ప శక్తి క్షేత్రం చేయండి అని వారి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ సమస్త ధ్యాన బంధువుల సహకారంతో మన పిరమిడ్ మన బాధ్యత అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముప్పై రోజులు ముప్పై గ్రామాలు ముప్పై మంది మాస్టర్లచే ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు మూడు గంటల అఖండ ధ్యానం, ఒకటి గంటల నుంచి రెండు గంటల వరకు సీనియర్ సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే ధ్యాన జ్ఞాన సందేశం, రెండు గంటలకు ప్రతిరోజు మరి ఉచిత అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నప్రసాదానికి ప్రతి ఒక్క మాస్టర్లు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ముప్పై రోజులు ముప్పై గ్రామాల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు తొమ్మిదవ రోజు వేంపల్లి ధ్యానయోగులు పెద్ద సంఖ్యలో ఇచ్చేసి మూడు గంటల అఖండ ధ్యానం చేశారు. ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ పాల్గొని ఈ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యానమహా శక్తి క్షేత్రాన్ని గొప్ప శక్తి క్షేత్రం చేయాలని, ఈ ధ్యాన మందిరంలో ప్రతిరోజు ధ్యానం అన్నప్రసాదం అందించాలని సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.